హలో అందరికీ, తెలంగాణ style లో సర్వపిండిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనమైతే ఇప్పుడు ఒక సొరకాయని తీసుకొని దాని మీద ఉన్న చెక్కు తీసేసి ఆ తర్వాత ఈ సొరకాయ ముక్కని మనమైతే గ్రేట్ చేసుకోవాలి. ఇలా గ్రేట్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకోవాలి. ఇందులోకి రెండు కప్పుల బియ్య పిండినైతే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. మీకు కావలసినంత క్వాంటిటీలో మీరు తీసుకోండి. మనం తీసుకునే పిండి అయితే చాలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి మనం కొద్దిగా కారం యాడ్ చేసుకుందాం. అలాగే కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా శనగపప్పును యాడ్ చేసుకుందాం. అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి జీలకర్రని కూడా యాడ్ చేద్దాం. ఇందులోకి ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. ఈ మొత్తాన్ని కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే మీరు కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనమైతే ఇక్కడ సొరకాయని తీసుకుందాం. తురుముకున్న సొరకాయని బాగా నీళ్ళని పిండేసి ఆ పిండిలోకి యాడ్ చేసుకుందాం. మనకైతే ఇక్కడ సొరకాయ తురుములో ఉన్న వాటర్తోనే ఈ పిండి కలుపుకోవచ్చు. లేకపోతే మనకి వాటర్ కన్సిస్టెన్సీ అనేది తక్కువ ఉన్నప్పుడు మనం అడిషనల్గా కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎవరైతే మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నారో లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్స్ని ఆన్ చేసి పెట్టుకోండి. అప్పుడైతే మన వీడియోస్ని ఎప్పటికప్పుడు మీకు వస్తూ ఉంటాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన పిండిని ఇప్పుడు కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని ఈ ఆయిల్ని ప్యాన్ మొత్తానికి అంటేలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనకు కావాల్సిన క్వాంటిటీలో పిండిని తీసుకోవాలి. అలా తీసుకున్న పిండిని ఇలా వేళ్ళతో ప్రెస్ చేస్తూ ప్యాన్ మొత్తానికి కూడా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. వన్స్ ఎప్పుడైతే మనకి ఇలా రౌండ్గా ప్రెస్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయిందో ఇప్పుడైతే మనకి దీని మీద నేను చూపిస్తున్నట్టుగా చిన్న చిన్నగా హోల్స్ అనేవి చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకైతే ఆయిల్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి చాలా బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు సర్వపిండి పెట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోండి.
ఇలా ఆయిల్ వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్నైతే స్టవ్ పైన పెట్టేద్దాం. దీన్నైతే మనం మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక మూత పెట్టేద్దాం. ఇలా పెట్టేసిన తర్వాత అది కాసేపు ఫ్రై అయిన తర్వాత మనమైతే ఈ మూత తీసి మళ్ళీ ఇంకో వైపుకి ఫ్లిప్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన తెలంగాణ style లో సర్వపిండి రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం బయట తినే పిజ్జా బర్గర్ల కన్నా ఇదైతే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అండి. తప్పకుండా ట్రై చేయండి.